Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం అయితే ఇది ఏ మాసం, శ్రావణ మాసం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వ్రతాలు రూపులు అన్నీ మీకు తెలుసు మీకు. అండ్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి రూపులు ఎంత వెయిట్లో వస్తాయి, ఎలా వస్తాయి అయితే మనం చూసుకుందాం. ఎందుకంటే మనకి తులాల్లో అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఈరోజు తులాల్లో ఎంత వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని మీకు చెప్పబోతున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 0.360 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది ఈ రూప్ వచ్చేసి మనకి. చూడడానికి అన్నీ ఒకలాగా ఉంటాయి కానీ దీని రేట్ వచ్చేసి 2650. దీని వెయిట్ వచ్చేసి తక్కువ, ఇదే లీస్ట్ అనమాట. అండ్ చూడడానికి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, పర్లేదు గైస్, వాడచ్చు ఇది మనం మెల్ల కట్టుకుని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే 0.760 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మాత్రం 5100 రూపాయలు ఉంది. అండ్ ఇది వచ్చేసి దానికంటే డబల్ వెయిట్ అనమాట. ఇది కూడా చూడడానికి ఎక్కువ బాగుంటుంది, ఇది ఎక్కువ యూజ్ చేస్తారు గైస్ మన సైడ్ అయితే మాత్రం, అనాయిత్ అంటారు దీన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే 1 గ్రామ్. 1 గ్రామ్ అంటే తెలియని ఎవరు లేరు, 1 గ్రామ్ అందరికీ తెలుసు. 6900 రూపాయలు పడుతుంది ఈరోజు వచ్చేసి మనకి 1 గ్రామ్ వెయిట్ ఉన్న రూప్ వచ్చేసి. అండ్ ఇదైతే మనకి 1 గ్రామ్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. చూడడానికి బొమ్మ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే 1.460 గ్రామ్స్. ఇది వచ్చేసి బ్యాడెత్ అంటారు దీన్ని. దీని రేట్ అయితే 10,000 ఉంది గైస్. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మెడలో కట్టుకోవడానికి అయితే మాత్రం ఇది చాలా బాగుంటుంది. అండ్ చూసుకున్నట్టయితే మాత్రం మనకు బొమ్మ కూడా చాలా క్లియర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 గ్రామ్స్. ఇదైతే వెయిట్ ఎక్కువ, కొంచెం ఎవరో కానీ ఎక్కువ యూజ్ చేయరు ఇది. దీని రేట్ వచ్చేసి మాత్రం 13,600 ఉంది. రేట్ కూడా చాలా ఎక్కువ గైస్, మనం కొనుక్కోలేమని కాదు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. అండ్ 2 గ్రామ్స్లో అయితే మాత్రం ఇంకా చాలా స్ట్రాంగ్గా బాగుంటుందని చెప్తున్నాను.